Hi viewers, Maharaja నేను 2024 సంవత్సరంలో చూసినటువంటి వాటిలో one of the best movie అంటే Maharaja. Vijay Sethupathi acting simply super. I'm sure ఈసారి జాతీయ అవార్డుల కమిటీ, ఆ జ్యూరీ వాళ్ళు కరెక్ట్గా చెక్ చేస్తే ఖచ్చితంగా విజయ్ సేతుపతికి ఇస్తారు. అంత బాగా యాక్ట్ చేశాడు. సినిమా కూడా స్క్రీన్ ప్లే పిచ్చెక్కిద్ది అసలు. ఒక సీన్ తర్వాత ఒక సీన్ వస్తే దీని తర్వాత ఆ సీన్, ఆ సీన్ తర్వాత ఈ సీన్, ఎక్కడ దేనికి సింక్ అవుతుంది, దేనికి సింక్ అట్లేదు ఏం అర్థం కాదు. క్లైమాక్స్లో అరౌండ్ ఒక పావు గంట ఉందనగా అప్పుడు మొత్తం ఒకదానికొకటి కనెక్ట్ అయ్యి అప్పుడు అర్థమవుతూ ఉంటాయి అన్నీ. అంత బాగుంది కాబట్టి మన దగ్గర 100 కోట్ల పైచీలు కొట్టేసింది కలెక్షన్. మీకు ట్విస్ట్ చెప్పన, ఆ సినిమాకి విజయ్ సేతుపతి డబ్బులు తీసుకోలేదంట. సమ్ ఏదో ఫైనాన్షియల్ ఇష్యూస్ పాపం ఏదో వస్తే ప్రొడ్యూసర్లకి వాళ్ళకి ఇంక డైరెక్ట్ ఖచ్చితంగా మూవీని ముందుకు తీసుకెళ్ళాలి కాబట్టి నా డబ్బులు ఇప్పుడు ఏం వద్దులే, రిలీజ్ అయ్యాక లాభాలు వస్తే అప్పుడు ఇవ్వండిలే అని చెప్పి సమ్ ఏదో మాట్లాడుకున్నాడట. మంచితనంతోనే అనుకుంటా దుమ్ము లేపేసిన సినిమా ఆల్రెడీ ఇండియాలో 100 కోట్ల పైచీలు కొట్టేసింది. చైనాలో రిలీజ్ చేశారు 40,000 పైగా థియేటర్లో. దాదాపు నెల రోజులైంది ఇప్పటికి. 2018 తర్వాత ఇది 2025, సరే 2024 వేసుకుందాం నిన్నటి వరకు. ఈ 6 సంవత్సరాలలో ఏ భారతీయ సినిమా కూడా ఈ రేంజ్లో కలెక్షన్స్ కొట్టలేదంట. బాహుబలి 2 కలెక్షన్స్ ఆల్రెడీ దాటేసింది. ఇంకా ఏ భారతీయ సినిమా రిలీజ్ చేస్తూ వచ్చినా అన్నీ కూడా దీని తర్వాత ప్లేస్లోనే ఉన్నాయి. ఆల్రెడీ 92 కోట్లు రీచ్ అయిపోయింది. మొదటి రోజు 15 కోట్లు, రెండో రోజు 10 కోట్లు, 10.5 కోట్ల సమయంతో కొట్టింది. మొదటి ఫస్ట్ 2 డేస్లో 25 crores, 30 25 crores దాదాపు కొట్టినట్టున్నారు కలెక్షన్. ఆ తర్వాత స్లోగా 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 చూసుకుంటూ పోయినా సరే చైనాలో ఈ రోజు వరకు మనకు అందుతున్న సమాచారం మేరకు 92 కోట్ల పైచీలు కలెక్షన్స్ కొట్టేసింది. ఇంకా ఆడుతూనే ఉంది. 100 కోట్లు ఈజీగా క్రాస్ అయింది అంటున్నారు. 6 సంవత్సరాల తర్వాత ఇంత భారీ రేంజ్లో హిట్ అయినటువంటి సినిమా వేరేది లేదు, మన విజయ్ సేతుపతి మహారాజా. ఇంకా మీరు చాలామంది చూసినట్టు I think నెట్ఫ్లిక్స్లో ఉన్నట్టు చూడండి. సింప్లీ సూపర్ మూవీ అయితే. కూతురితో, కన్న కూతురు కూడా కాదు, పెంచుకున్న కూతురే, కానీ కూతురు అనే పదం, కూతురు అనే బంధం, తండ్రి అనే పిలుపు, తండ్రి అనే ఒక బంధం ఎంత గొప్పగా ఉండాలో సినిమాలో చూపించారు. బయట ఎవడో ఏదో మన బిడ్డనంటే వాడు ఏది చెప్తే అది నమ్మేసి మన బిడ్డను కోపాడతాం. కానీ నా బిడ్డ గురించి నాకు తెలుసురా బాబు అని ఎదురున్నటువంటి ఆ కాలేజీ చైర్మన్ ప్రిన్సిపాల్ను ఒక రేంజ్లో ఆడుకుంటాడండి. ఆడుకోవడం అంటే అసలు ఆ ఇది చూసి అక్కడ ఉన్న షాక్ అయిపోతారు. అసలు నా కూతురు తప్పు చేయదు సార్ అంటూ ఆ సీన్ అండి చూస్తేనే ఆ ఫీల్ ఉంటుంది. ఖచ్చితంగా చూడండి Maharaja movie, simply super. రికార్డులు కొల్ల కొడతా ఉంది చైనాలో కూడా.